స్కూల్స్ రీఓపెన్ సందర్భంగా ఇటు ప్రైవేట్ స్కూల్ కావచ్చు, ఇటు గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, దానికి సంబంధించిన ఈ యొక్క పాఠశాలలకు వెళ్ళేటువంటి ఈ యొక్క వాహనాలకు సంబంధించి ఫిట్నెస్ ఎలా ఉంది, ఎట్లా ఉంటే ఒక స్కూల్స్కు ఇబ్బందికరంగా ఉండదు అని చెప్పి అంశంపై మనతో మాట్లాడడానికి DTO ఇన్ఛార్జ్ లక్ష్మణ్ సార్ ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటి వరకు మీరు కూడా పర్యటన చేస్తున్నారు, చాలా వెహికల్స్ కూడా విజిట్ చేసినట్టు తెలుస్తుంది. ఎట్లా ఉన్నాయి సార్ వెహికల్స్ సంబంధించి ఫిజికల్గా ఎట్లా ఉన్నాయి, ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పటి వరకు అంటే మన జిల్లాలో వచ్చేసి 391 వెహికల్స్ స్కూల్ బస్సెస్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి 290 వెహికల్స్ ఇప్పటి వరకు ఫిట్నెస్ చేశాము. మిగతా పెండింగ్ వెహికల్స్ ఏమైతున్నాయో దాంట్లో కొన్ని వెహికల్స్ 15 ఇయర్స్ కంప్లీట్ అయిన వెహికల్స్ ఉన్నాయి. కొన్ని మాకు డిపార్ట్మెంట్కు ఇన్ఫర్మేషన్ లేకుండానే స్కూల్ యాజమాన్యాలు వెహికల్స్ స్క్రాప్ చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉన్నది కొన్ని వెహికల్స్. ఇలా ఇవన్నీ అంటే స్క్రాప్ అయిన వెహికల్స్, 15 ఇయర్స్ దాటిన వెహికల్స్ ఇవన్నీ తీసేస్తే ఒక 30-40 వెహికల్స్ వరకు ఇంకా ఫిట్నెస్ చేసుకోవాల్సి ఉన్నది. అయితే స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత మేము ఈ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు ఫిట్నెస్ లేని ఒక 3 వెహికల్స్ సీజ్ చేశాము. అదేవిధంగా ఒక వెహికల్ ట్యాక్స్ లేని వెహికల్ సీజ్ చేశాము. ఈ ఎవరైతే ఫిట్నెస్ చేసుకోలేదో ఆ యాజమాన్యానికి తెలియజేయనిది ఏమనగా, ఇమీడియట్ మీరు ఈరోజు కానీ మండే కానీ ఇమీడియట్ మిగతా ఏవైతే ఫిట్నెస్ కాలేదో ఖచ్చితంగా ఫిట్నెస్ చేసుకోవాలి. లేని యెడల మిగతా వెహికల్స్ కూడా మేము సీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఫిట్నెస్కు సంబంధించి ప్రతి వెహికల్లో first aid box, fire extinguisher, emergency door, glasses, side glasses, grills ఇవన్నీ కంపల్సరీ ఉంటేనే మేము ఫిట్నెస్ ఇష్యూ చేస్తున్నాము. ఈ స్కూల్ చిల్డ్రన్ తీసుకెళ్ళేటప్పుడు కంపల్సరీ బస్సులో అటెండర్ ఉండాలి. అటెండర్ లేని యెడల కూడా మేము బస్ సీజ్ చేసే అవకాశం ఉన్నది. అదే స్కూల్ యాజమాన్యానికి తెలియజేయనిది ఏమనగా, బస్సెస్లో సీటింగ్ కెపాసిటీకి మించి చిల్డ్రన్ని తీసుకెళ్ళొద్దని కోరుతున్నాము. ఒకవేళ తీసుకెళ్ళినట్లయితే మా చెకింగ్లో పట్టుబడినట్లయితే ఆ వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది.
అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడే సంబంధిత అధికారులు పర్యవేక్షణ చేస్తున్నారు, మానిటరింగ్ చేస్తున్నారు అని చెప్పి అంతర్గతంగా ఒక చర్చ ఉంది. ఆ చర్చకి ఏం స్వస్తి చెప్తారు సార్?
అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడే అని కాదు, మేము ఎప్పుడైతే స్కూల్స్ స్టార్ట్ అవుతాయో అప్పటి నుండి ఒక 15 డేస్ కంటిన్యూ చెకింగ్ ఉంటుంది మాది. ఎవ్రీడే మార్నింగ్ ఆఫ్టర్నూన్ చెకింగ్ ఉంటుంది. ఈ దీంట్లో వాళ్ళు ఏవైతే ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయో వాటన్నిటికీ మేము ఫైన్ వేయడం జరుగుతుంది. ఇవన్నీ చేయడం చూసి వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు అంటే రూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఫాలో అవుతారు ఖచ్చితంగా.
ఓకే, అంటే గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ఈ బస్సులలో మోతాదుకు మించిన అంటే కెపాసిటీ మించిన విద్యార్థులను కూడా ఎక్కించుకోవడం జరుగుతుంది, ఎటువంటి నామ్స్ పాటిస్తలేరని చెప్పి ప్రధానంగా ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలకు అంటే మీరు చెక్ చేశారా, ఏం చెప్తారు ఆ విషయంలో?
మేము ఖచ్చితంగా ఈ విలేజ్ నుండి కానీ ఈ లోకల్లో కానీ తిరుగుతున్న స్కూల్ బస్సెస్ తిరుగుతున్నటువంటి వాటిని ఖచ్చితంగా చెక్ చేస్తాము. ఒకవేళ పరిమితికి మించి చిల్డ్రన్ని తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది.
ఓకే, అంటే లోకల్లో చాలా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి, ఇటు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. వీటికి సంబంధించి అంటే ఉన్నతాధికారులకు సంబంధించి వీళ్ళకి సంబంధించి మేనేజ్మెంట్ పిలుచుకొని మాట్లాడారు సార్, వాళ్ళు ఏం చెప్తున్నారు మీతోని?
అంటే ఆల్రెడీ మేము మేలో మేనేజ్మెంట్ అందరినీ పిలిచి మీటింగ్ పెట్టాము. ఆ రోజు మీటింగ్ పెట్టి వెహికల్ ఫిట్నెస్ బస్సు ఏ విధంగా ఉండాలనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. అదేవిధంగా ఈ సీటింగ్ కెపాసిటీకి మించి చిల్డ్రన్ని క్యారీ చేయొద్దని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళకు.
ఓకే, అంటే విద్యార్థిని విద్యార్థులను స్కూల్కు పంపుతున్నారు, విద్యార్థుల తల్లిదండ్రులకు మీరు ఏం చెప్తారు సార్?
విద్యార్థి తల్లిదండ్రులకు మా తరపున, మా డిపార్ట్మెంట్ తరపున చెప్పేది ఏంటంటే, మీరు ఖచ్చితంగా ఈ స్కూల్ బస్సెస్లోనే పంపించండి. వాళ్లకు అంటే మైనర్గా ఉన్నటువంటి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో వాహన్ టూ వీలర్ ఇవ్వకండి. అట్లా ఆ విధంగా మీరు టూ వీలర్ ఇచ్చి పంపించినట్లయితే ఖచ్చితంగా మీ మీద చర్యలు తీసుకోబడతాయి చట్టరీత్యా. ఎందుకనంటే ఎవరైతే తల్లిదండ్రులు మైనర్ వాళ్లకు వెహికల్ ఇచ్చి పంపినట్లయితే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినట్లయితే వాళ్ళ తల్లిదండ్రుల మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కూడా నమోదవుతున్నాయి. కానీ స్కూల్కి సంబంధించి బస్సులు నడిపేవారు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసుకుంటూ వాహనాలు నడుపుతున్నట్టు తెలిసింది. వాటిపైన ఎప్పుడైనా మీరు చర్యలు తీసుకున్నారా? మీ దృష్టికి ఎప్పుడైనా వచ్చాయా?
అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ స్కూల్ బస్సెస్ నడుపుతున్నారని ఇప్పటివరకు అయితే మా దృష్టికి రాలేదు. డ్రైవర్స్కు వచ్చేసి అర్హత compulsory 5 years experience, heavy driving licence ఉన్న వాళ్ళకి అర్హత ఉంటుంది అది నడపడానికి. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 60 ఇయర్స్, 60 లోపు ఉన్న వాళ్ళే నడపాలి.
Okay, thank you sir. అంటే ఇది పరిస్థితి. అంటే వాహనదారులు ఎవరైనా కూడా డ్రంక్ చేసి కూడా ఈ యొక్క బస్సులు నడపద్దు. ఎందుకంటే పిల్లల తల్లిని కూడా బస్సులో ఫిట్నెస్ ఉన్న బస్సుల్ని ఎక్కాలి. ఖచ్చితంగా వారు విధి విధానాలను, గైడ్లైన్స్ కూడా ఆర్టీఓ అధికారుల సూచనలు పాటిస్తారు. కాబట్టి ఖచ్చితంగా బస్సుల్లో విద్యార్థిని తీసుకెళ్ళినైతే అధికారులకు కంప్లైంట్ చేయాలి. ఖచ్చితంగా వారికి ఎటువంటి ఇబ్బందులున్నా సంబంధిత ఆర్టీఓ అధికారులకు చెప్పాలని చెప్పి సంబంధిత ఆర్టీఓ అధికారి లక్ష్మణ్ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.